ఎందుకంటే గతంలో ఏం చేసిండండి రాజశేఖర రెడ్డి అనే దుర్మార్గుడు పోతిరెడ్డిపాడు పొక్కగొట్టి ఇక్కడ మన కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా అన్ని పెండింగ్ పెట్టి మనను పాలమూరును ఎండబెట్టి మనను వలస జిల్లా చేసి పోతిరెడ్డిపాడు పొక్కబెట్టి అరవై నాలుగు వేల క్యూసెక్కుల కాలువ దవ్వుకపోతాడు. సిగ్గుపడాలి.
విన్నావా జగన్ రెడ్డి? వనపర్తి ఎన్నికల సభలో నాలుగు నెలల క్రితం కేసీఆర్ మీ నాన్నగారిని తిట్టిన తిట్లు ఇవి. రాయలసీమ నేలకు నీళ్లందించే పోతిరెడ్డిపాడు కాలువని వెడల్పు చేసి సామర్థ్యాన్ని పెంచినందుకు మీ నాన్నగారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పాలించిన మన ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు దుర్మార్గుడైతే, మరి పోతిరెడ్డిపాడుకి చుక్క నీరు కూడా వెళ్లకూడదని అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అడ్డం పడుతున్న నీ కొత్త స్నేహితులు కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్, కవిత, టీఆర్ఎస్ నేతలు వీళ్ళందరూ మన రాష్ట్రం పాలిటి దుర్మార్గులవుతారా? లేక రాయలసీమకి నీవు కొత్త చుట్టరికం కలిపిన ఆత్మబంధువులవుతారా? ఐదు కోట్ల మంది ఆంధ్రులు నిగ్గదీసి అడుగుతున్నారు నిన్ను జగన్ రెడ్డి, సమాధానం చెప్పగలవా? రాయలసీమ బిడ్డనని చెప్పుకుంటావుగా, నీ పత్రికలో కూడా పోతిరెడ్డిపాడు నుండి తోడుకుంటున్నారు అని విషం చిమ్మారు. మన అమ్మ నేలకి ద్రోహం తలపెట్టిన కేసీఆర్, టీఆర్ఎస్లతో ఏ పదవీకాంక్షతోటి చేతులు కలిపి కుమ్మక్కవుతున్నావో సమాధానం చెప్పగలవా? తప్పు చేశావు జగన్ రెడ్డి, తప్పు చేశావు.